జగన్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం పార్టీ పోటీ చేసే అభ్యర్థుల మీద, లేదంటే గతంలో మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేల్ని ఏదో విధంగా తన కక్ష సాధింపుతో ఎన్నికల్లో భయపెట్టాలని చూస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ప్రత్తిపాటి పుల్లారావు కొడుకు ఏదైతే శరత్ అక్రమ అరెస్టు దేని గురించి చేశావు నువ్వు? 40 రోజుల్లో ఇంటికి వెళ్ళిపోతున్న వైసీపీ ప్రభుత్వం, జగన్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఏ సమస్య లేనటువంటి ఇష్యూలో, ఏ సంబంధం లేనటువంటి శరత్ని ఎందుకు అరెస్ట్ చేశారు? దీనికి సమాధానం చెప్పాలా? 40 రోజులు అధికారులు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. డిఆర్ఐ ఎంతమంది పెట్టారయ్యా మీరు కేసులు ఇంతకుముందు? ఎంతమంది మీద మీరు ఇచ్చేశారయ్యా? మీరు ఇవాళ తాడేపల్లి ఆదేశాలను పాటిస్తూ తాడేపల్లి చెప్పిందని చెప్పి ప్రత్తిపాటి పుల్లారావును భయపెట్టడం కోసం వాళ్ళ కుమారుణ్ణి అక్రమ కేసులు ఇరికిస్తారా? 40 రోజుల తర్వాత వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీకుంటది. ప్రతి దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేపిస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. జగన్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపులకి మిమ్మల్ని వాడుకుంటా ఉన్నాడు. పోలీసులకు గాని, సిఐడి అధికారులకు గాని, ఇలాంటి అధికారులకు గాని అక్రమ కేసులు పెట్టి వేధించే ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఖచ్చితంగా కోర్టుల్లో సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీ సర్వీస్ రికార్డ్స్ తో పాడైపోతాయని కూడా హెచ్చరిస్తా ఉన్నా. ప్రత్తిపాటి పుల్లారావు కొడుకుని శరత్ని వెంటనే ఆయనకి చూపించాలి. తండ్రికి ఏ అక్రమ కేసులు పెట్టారో కోర్టు ముందు పెట్టాలా? ఖచ్చితంగా ఆయన మీద పెట్టిన అక్రమ కేసుల్ని తొలగించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ విడిచిపెట్టదని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.